హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు EPFO వచ్చేసి రూల్స్ అయితే చేంజ్ చేస్తూ వస్తుంది కదా అండి ఈపీఎఫ్ ఉద్యోగుల కోసం అయితే. అందుట్లోనే భాగంగా ఇప్పుడు మనకు క్లెయిమ్ సెటిల్మెంట్ కోసం మనకు కొత్త నిబంధనలు అయితే తీసుకుని రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు క్లెయిమ్ సెటిల్ చేసుకునే మొత్తం ఏదైతే ఉంటుందో నగదు కానివ్వండి, ఈపీఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ చేసుకునే సమయం కానివ్వండి, సో వీటిపైన అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఈ నిబంధనతో ఏంటంటే మనకు EPFO అధిక మొత్తంలో వడ్డీతో పాటు క్లెయిమ్ సెటిల్మెంట్ చేసుకునే ప్రాసెస్ అనేది వేగవంతం చేసుకోవచ్చు అనేసి అయితే సూచించిందండి. సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఆ బెనిఫిట్స్ కూడా ఒకసారి అయితే చూసేద్దాం, సో that మీకు కూడా కొంచెం ఐడియా అయితే వస్తుంది కదా. సో మనకు CBT 1952లోని ఈపీఎఫ్ స్కీమ్ ఏదైతే ఉంటుందో అందులో 60B ఆ రూల్ ప్రకారం ఏదైతే ఉందో మనకు ఈ నిబంధనలకు సవరణలు అయితే ఆమోదించిందండి. సో దీంతో PF ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క PF claim settlement అయ్యిందో ఆ తేదీ వరకు అయితే వాళ్ళు వడ్డీని అయితే పొందవచ్చండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకు ఒక ఎగ్జాంపుల్తో చూసుకుందాము, సో that మీకు ఒక ఐడియా అయితే వస్తుందండి. సో మనకు ఒక EPFO సంస్థ ఏదైతే ఉందో అందులో పనిచేస్తున్న ఒక ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ సురేష్ అని అనుకుందాం. ఆ వ్యక్తి ఇన్ కేస్ ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో తన ఉద్యోగానికి రాజీనామా చేసినట్లయితే చేసిన 2 మంత్స్ తర్వాత డిసెంబర్ నెలలో వాళ్ళ యొక్క PF claims అయితే చేసుకుంటూ ఉంటారు కదా అండి. సో అప్పుడు ఏంటంటే మనకు PF claim చేసిన మొత్తం అమౌంట్ అయితే డిసెంబర్ 20న మన అకౌంట్లో అయితే జమ అవుతుందని మనకు ఒక మెసేజ్ కూడా వస్తుంది కదా అండి. సో అప్పుడు ఏంటంటే ఆ క్లెయిమ్ సెటిల్ చేసిన మొత్తంపై PF అందించే 8.25% వడ్డీ అయితే పొందడం సాధ్యం కాదు. నవంబర్ నెల వరకు మాత్రమే ఈ సెటిల్మెంట్పై వడ్డీ అయితే వర్తిస్తుంది. సో డిసెంబర్ 1 నుంచి 20 వరకు ఈపీఎఫ్ సెటిల్మెంట్ పైన వడ్డీ ఏదైతే ఉంటుందో ఆ వడ్డీ అయితే కోల్పోయే అవకాశం ఉంది. అందుకే ఎవరైతే ఉద్యోగి రాజీనామా చేస్తారో సో ఆ సంస్థ నుంచి వన్స్ వాళ్ళు రాజీనామా చేసినట్లయితే వాళ్ళు వచ్చేసి క్లెయిమ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో 2 నెలల తర్వాత మూడవ నెలలో 24th date ఏదైతే ఉంటుందో ఆ డేట్ లోపు మనము ఈపీఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత మనకు క్లెయిమ్ ప్రాసెస్ అయితే జరగదండి. సో 25 డేట్ ఏదైతే ఉంటుందో నెల చివరి వరకు వడ్డీ నష్టపోవడం కానీ క్లెయిమ్ సెటిల్మెంట్ చేసుకోవడానికి టైం పట్టడం కానీ జరిగేది కదా. సో ఇప్పుడు ఈ రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు 25 తర్వాత కూడా మనము క్లెయిమ్ ప్రాసెస్ అయితే పెట్టుకోవచ్చండి. సో ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్లెయిమ్ ప్రాసెస్ కూడా మనకు చాలా ఫాస్ట్గా అయితే చేసే నిబంధనలు కూడా ఇప్పుడు అమల్లో కంటే తీసుకురానున్నారు. సో ఈ రెండు కూడా మంచి గుడ్ న్యూస్లనే అనుకోవాలి. సో ఏదైతే క్లెయిమ్ సెటిల్మెంట్ పైన వడ్డీ ఏదైతే ఉంటుందో ఆ వడ్డీ కూడా మనం నష్టపోము. అంతేకాకుండా క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రాసెస్ కూడా ఫాస్ట్ అయితే అవుతుందండి. సో ఈ రూల్స్ అయితే మనకు అమల్లోకి తీసుకురానున్నట్లు EPFO అయితే వెల్లడించింది.
So this is a information అండి. And thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, బ్యాంకింగ్కి రిలేటెడ్, గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye.